అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు గం గణపతి నమః అని కామెంట్ చేయండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం వినాయక చవితి నిమజ్జనానికి ముందు చేయవలసిన పనులేంటి, ఎలాంటి మంత్రాలను పఠించాలి, పూజా విధానం, ఖచ్చితంగా పాటించాల్సిన పద్ధతుల గురించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. గణేష్ ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా ప్రారంభమైన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే కొన్ని చోట్ల గణేష్ నిమజ్జనోత్సవాలు కూడా ఘనంగా ప్రారంభమయ్యాయి. వినాయక నిమజ్జనానికి కొన్ని ప్రదేశాల్లో 3 రోజులకు, 5 రోజులకు, 7 రోజులకు నిర్వహిస్తారు. చివరగా 9 రోజులు పూర్తయిన తర్వాత 10వ రోజున మన దేశంలోని ప్రధాన నగరాల్లో ఘనంగా నిమజ్జన వేడుకలు నిర్వహిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం భాద్రపద మాసంలోని అనంత చతుర్దశి రోజున వినాయక విగ్రహాలను నదులు, చెరువు లేదా సముద్రాల్లో నిమజ్జనం చేస్తారు. ఈ సందర్భంగా వినాయక నిమజ్జనానికి ముందు చేయవలసిన పనులేంటి, ఎలాంటి మంత్రాలను పఠించాలి, పూజా విధానం, ఖచ్చితంగా పాటించవలసిన పద్ధతుల గురించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక మండపంలో గణేశుని విగ్రహాన్ని కదిలించడానికి ముందుగా పూజ చేయాలి. ఈ సమయంలో పువ్వులు, పండ్లు, కొత్త బట్టలు, మోదక లడ్డూలను బొజ్జగణపయ్య ముందు ఉంచాలి. అనంతరం హారతి ఇచ్చి నైవేద్యాన్ని అందరికీ పంచాలి. అనంతరం ఒక తెల్లని గుడ్డలో 5 రకాల పండ్లను, పువ్వులను, మోదకం, తమలపాకులతో పాటు ఇతర వస్తువులను కట్టి గణేశుని విగ్రహం దగ్గర ఉంచాలి. ఆ తర్వాత 2 చేతులతో నమస్కారం చేస్తూ స్వామివారిని స్మరించుకోవాలి. నవరాత్రుల వేళ తాము ఏమైనా చేసిన పొరపాట్లు ఉంటే క్షమించమని కోరుకొని లేదా 5 సార్లు గుంజిళ్ళు తీయాలి, 9 సార్లైనా. గణేష్ మండపంలో వినాయక విగ్రహాన్ని కదిలించడానికి ముందు గణపతి బప్ప మోరియా, జై బోలో గణేష్ మహారాజ్కి అనే నినాదానాలు కూడా చేయాలి. నిమజ్జనం చేసే సమయంలో ఈ మంత్రాలను పఠించాలి. ఎంతు దేవగణ సర్వే పూజామాదయే మోం కీం ఇష్టకామ సమృద్ధార్థం పునరపి పునరాగమ చ గచ్చ గచ్చ సురేశ్రేష్ఠ స్వస్థానే పరమేశ్వర మమ పూజా గృహీత్మేవం పునరాగమనాయ చ. వినాయకుడిని ఏదైనా నది, చెరువు, సముద్రం ప్రాంతాలకి తీసుకెళ్ళినప్పుడు ముందుగా వినాయక విగ్రహానికి పండితులు చెప్పిన పద్ధతిలో పూజ చేయాలి. వినాయకుడికి సంబంధించిన వస్తువులన్నింటినీ నీటిలో నిమజ్జనం చేయాలి. ఆ తర్వాత వినాయక విగ్రహాన్ని నెమ్మదిగా నీటిలోకి తీసుకెళ్ళాలి. అనంతరం స్వామివారిని తలుచుకుంటూ నమస్కారం చేయాలి. వచ్చే ఏడాది కూడా తమ కాలనీకి, ఇంటికి రావాలని కోరుకోవాలి. వినాయక నిమజ్జనం సమయంలో ఇలాంటి పొరపాట్లను అస్సలు చేయకూడదు. గణేష్ విగ్రహాలను నిమజ్జనం చేసే ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లో వినాయకుడికి సంబంధించిన వస్తువులను విసిరేయకూడదు. వినాయకుడిని బోర్లా ఉంచి నీటిలో ముంచకూడదు. కేవలం ముందు భాగం నుంచి మాత్రమే నిమజ్జనం చేయాలి. నీటిలో దిగేటప్పుడు విగ్రహాలను తొక్కకూడదు.